నమస్కారం ప్రజలారా. మన పార్టీలో క్రియాశీలకంగా అప్పుడు మనం అధికారంలో ఉన్నప్పుడు, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, మరీ ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని ఏ విధంగా విమర్శ చేస్తా ఉన్నది ఆమె అనేది అందరికీ తెలుసు. ఆమె ఎవరో కాదు, మాజీ మంత్రివర్యురాలు, మాజీ నగిరి శాసనసభ్యురాలు ఆర్కే రోజా. రోజా గారి విషయం ఎందుకు మాట్లాడుతున్నారు సీమరాజా సడన్ గాను, ఇన్ని రోజులు రోజా గారి గురించి ఏం మాట్లాడలేదని మీరు అనుకోవచ్చు. ఆర్కే రోజాను అతి త్వరలో విచారణ చేసి లోపల మింగుతారా లేదంటే ఏందనేది పక్కన పెడితే, మనం అధికారంలో ఉన్నప్పుడు ఈమె క్రీడా శాఖలో క్రీడలు ఆడుతూ ఉన్నప్పుడు ఈమె ఏ విధంగా ఆడుదాం ఆంధ్ర అనేటువంటి పేరుతో లాస్ట్లో గవర్నమెంట్ వచ్చాదా రాదా అనేది పక్కన పెడితే, ఇక మనకు గవర్నమెంట్లో ఉండము, మనం మళ్ళా మంత్రిగా ఉంటామో ఉండమో అని చెప్పి ఆమె ఆలోచన చేసుకొని ఆమె అయితే ఆడుదాం ఆంధ్ర ఉన్న లాస్ట్లో ఉన్నాము, దిగిపోతున్నాము, ఎంత అవుతుందా ఏమవుతుందా, ఏ ఒక నూట ఇరవై కోట్లు అవుతుందేమో అని చెప్పి నూట పంతొమ్మిది కోట్ల ఖర్చుతో ఆడుదాం ఆంధ్ర అనేటువంటి పేరుని ఈమె తెర మీదకి తీసుకొని వచ్చి చేసింది. ఓకే, ఆడుదాం ఆంధ్ర ఏమి జరిగింది, దాంట్లో గోలుమాలు ఏంది అని అంటే, అప్పుడు శాప్ చైర్మన్గా ఉన్నాడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. ఆ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఏ విధంగా ఆయన కథ ఏ విధంగా ఉంటుందో సోషల్ మీడియాలో హైపులు, సరే వాటి గురించి నేనైతే మాట్లాడడంలే. ఇది ప్రజాధనాన్ని నూట పంతొమ్మిది కోట్లు ఏ విధంగా దుర్వినియోగం చేసినారు, డీజీపీ గారికి విజిలెన్స్ ఏమి నివేదిక సమర్పించింది, ఇక రోజా అరెస్టేనా లేదా అనేది ఒకసారి మనం చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే ఏది ఏమైనప్పటికీ ఆమె మన పార్టీలో మాజీ మంత్రివర్యాలుగా పనిచేసింది, అన్నకు ఏదో ఒక విధంగా మంచి చేయాలని చెప్పి ఆమె కూడా చూస్తుంది కాబట్టి మనమైతే విశ్లేషణ చేద్దాం. ఇకపోతే అక్కడ ఏదైతే ఆడుకునేటువంటి వస్తువులు ఉంటాయో వాటిని ఏ విధమైనటువంటి నాసి రకాలుగా తెచ్చింది, ఏంది కథ. స్పోర్ట్స్ కిట్లు ఉంటాయి, బ్యాట్లు, షటిల్ బ్యాట్లు అంటే హాకీలు, అవి ఇవి రకరకాలుగా ఉంటాయి. వాటిని ఏ విధంగా అవి ఎన్ని కోట్లకు తెచ్చినారు, అవి వీళ్ళు ఎక్కడెక్కడ ఇచ్చినారు, ఎవరైతే క్రీడలో ఎవరైతే ఆట ఆడే వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా ఏం చెప్పినారు, క్రీడా సంఘాలు ఏం మాట్లాడినా ఇవన్నీ నాసి రకమైనటి అని చెప్పి గతంలో అయితే గతంలో అయితే చెప్పినారు. అదేవిధంగా ప్రైజ్ మనీ విషయానికి వస్తే వాటిలో ఏ విధంగా గోల్మాల్ చేశారు, గతంలో నుంచి ఎప్పటి నుంచో ఇది ఉన్నటువంటి ఒక పెద్ద సమస్య ఏందిరా అంటే ఆడుదాం ఆంధ్ర అనేటువంటి పేరుతో రోజా బాగా ఆడుకునింది, రోజా మంచి మంచి కారులు తెచ్చుకునింది, రోజా బయట దేశాలకు పోయి విలాసవంతంగా ఆమె ఎంజాయ్ చేసి వచ్చింది తప్ప రాష్ట్రంలో క్రీడా శాఖ ఏమో మంత్రిగా ఉండాది, రాష్ట్రంలో ఉండేటువంటి ఎవరైతే క్రీడాకారులు ఉంటారో వాళ్ళకేమి క్రీడలు ఏమి జరగల, వాళ్ళకి ఇచ్చిన దాంట్లో ఏమీ లేదు. క్రీడాకారుల సన్మానం పేరుతో ఆర్కే రోజా ఏం చేసింది, జబర్దస్త్ టీం వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళని ఆడ కూర్చొని పెట్టి వీళ్ళ క్రీడాకారుల సన్మానం పేరుతో విజయవాడలో కోటలో విజయవాడలో ఏడో చేసింది. నేను గతంలో కూడా దాని మీద ఒక వీడియో కూడా చేయడం జరిగింది. ఎందుకు ఈ విధంగా చేయాలా? ఇదేమి ఎవడమ్మా మొగుడు సొమ్ము? ప్రజలు పన్నులు కడితే మీరు ఒక మంత్రిగానో లేదంటే శాసనసభ్యుడిగానో లేదంటే ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ప్రజల పన్నులతో మీరు బతుకుతున్నారు. ప్రజాప్రతినిధులుగా ఉండాలా? మీరు మీ ఇంట్లో నుంచి ఏం వచ్చిందేం కాదు కదా. ప్రజల సొమ్ముని మీ ఇష్టానుసారంగా మనం ఐదేళ్ళు అధికారంలో ఉంటే మనం ఏమి ఆడి ఆడిందే ఆట పాడిందే పాట అని ఒక ఆడుదాం ఆంధ్ర ఏముండదు. ఆర్కే రోజా గారు చేసినటువంటి అవినీతి అంతా ఇంత కాదు. క్రషర్ వాళ్ళను ఇబ్బంది పెట్టింది, చెన్నైకి ఇసుక తోలింది, చెన్నైకి వాళ్ళ అన్నగారు ఎర్రచందనం అక్రమ రవాణాకు బ్రహ్మాండమైనటువంటి మద్దతు ఇచ్చినారు. ఇటు నగిరి అటు చెన్నైకి సరిహద్దుల్లో వాళ్ళు బండ్లు దాటించిన మాట వాస్తవం కాదా? ఎక్కడి నుంచి వచ్చినాయి వేల కోట్ల రూపాయలు? యా నుంచి వచ్చినాయి? మీ ఇష్టానుసారంగా ప్రజలకు ఇదే మనం ఈ విధంగా చేస్తున్నాం. మనం ఈ రోజు అధికారంలో ఉన్నాం, రేపన్న రోజున మనం అధికారంలో ఉంటామా ఉండమా అనేది తెలీదు. మనం దేనికి ఈ విధంగా అవినీతి చేయాలా, దేనికి ఈ విధంగా అక్రమాలు చేయాలని కనీసం కనీసం ఒక్క రోజైనా సరే మీరు నిద్రపోయేటప్పుడన్నా ఆలోచన చేసినారా? క్రీడాకారుల పేరుతో సన్మానం, దానికి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినారని చెప్పినారు? చెప్పండి దీనికి సమాధానము. మీ ఇష్టానుసారంగా నువ్వు గ్రావెల్ తోలటం ఏంది? తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం టికెట్లు అమ్ముకోవడం ఏంది? తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన రిటైర్డ్ ఉద్యోగులకు ఆడవాళ్ళు ఏదో వెల్చర్లు వేసుకొని ఏదో చేసి ఆడ నువ్వు ముందే నువ్వు తెలుసుకొని ఆడ రైతుల దగ్గర ఐదు లక్షలకి ఎకరా భూమి కొనటం ఏంది, గవర్నమెంట్కు ముప్పై ఐదు లక్షలకి అమ్మడం ఏంది? ఇది స్కాములు కదా ఎన్ని. ఇటువంటి స్కాములు కో కొల్లలు చేస్తున్నారు మన వైసీపీ పార్టీ మనం అధికారంలో ఉన్నప్పుడు. అదే ఇప్పుడు ఆర్కే రోజా ఉన్నది, ఆమె చేయలేదని చెప్పనండి. ఇప్పుడు ఇంతమంది మాట్లాడుతున్నారు, నూట పంతొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు చేసినాం అంటున్నారు. నూట పంతొమ్మిది రూపాయలకు లెక్కలు చెప్పనండి ప్రెస్ మీట్ పెట్టి. అవినీతి అక్రమం చేయకుండా ఉంటే మేము ఎక్కడ అవినీతి చేయలేదని చెప్పనండి. ప్రతి ఒక్క దాంట్లో గోల్మాల్ చేసిరి, ఇసుకంట్రి, ఆఖరికి చిన్నపిల్లలు తినేటువంటి చిక్కీలో కూడా అవినీతి చేశాము, చేయలేదని మీరు ఎవరైనా చెప్పగలరా? ప్రతి ఒక్క దాంట్లో అవినీతి, ప్రతి ఒక్క దాంట్లో అవినీతి, అక్రమంగా బల్లల కింద చేతులు పెట్టి మనకు ఎంత డబ్బులు వచ్చితే అంత డబ్బులు తినేదానికే మనం ప్రయత్నం చేసినాం కదా గతంలో. మరి ఇంకేంది మాట్లాడేది? ఇప్పుడు ఇది విజిలెన్స్ విచారణ అయిపోయింది. ఏమి ఎందుకంటే మాజీ శాసనసభ్యురాలు, మాజీ మంత్రి కూడా ఈమె ఒక మహిళ కాబట్టి ఇక డీజీపీ గారి దగ్గరికి నివేదికను తీసుకొని పోయి ఇంకా అరెస్టుకి ఏమన్నా రంగం సిద్ధం చేస్తారా, ఆడుదాం ఆంధ్రం లోపల ఏమన్నా ఆడిచ్చారా, మరి ఏందనేది రాబోయే రోజుల్లో అయితే వేచి చూద్దాం. నేనేమంటానంటే ఎవరైనా సరే అవినీతి అక్రమం చేసి ఉంటే తప్పనిసరిగా మూల్యం చెల్లించుకోవాల్సిందే. అది నువ్వు అడ్డుపడినా ఆగదు, నేను అడ్డుపడినా ఆగదు. మనం ఏదో మనం రాష్ట్రంలో ఉండే ప్రజానీకానికి తెలియజేద్దాం, మనం ఏమి అవినీతి చేయలా, మనం ఏమి అక్రమాలు చేయలా, మనం బ్రహ్మాండంగా చేసాం అనుకుంటే ఏడు ఎవడు నమ్మేటువంటి పరిస్థితుల్లో లేరు. మనం ఎంతసేపటికి అవినీతి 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 అని ఇష్టానుసారంగా చేసినాం కదా. నగిరిలో ఉండేటువంటి వైసీపీ కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలే ఏమైనా పక్కన పెట్టినారంటే ఏమో అవినీతి, ఏమో అక్రమాలు ఏ రేంజ్లోకి వెళ్ళిపోయిందో అనేది కూడా ఒకసారి అయితే రాష్ట్ర ప్రజానీకాన్ని, అదేవిధంగా నగిరి నియోజకవర్గంలో ఉండేటువంటి వైసీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని కూడా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ ఆర్కే రోజా ఆడుదాం ఆంధ్రాలో అయితే బ్రహ్మాండంగా అవినీతి చేసిందని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అనుకుంటున్నారు. మరీ ముఖ్యంగా మన పార్టీలో ఉండేటువంటి కార్యకర్తల నాయకులు కూడా ఆడుదాం ఆంధ్రాలో నూట పంతొమ్మిది కోట్ల రూపాయల అవినీతి అవినీతి చేశారా, అక్రమాలు చేశారా అనేది పక్కన పెడితే నూట పంతొమ్మిది కోట్లు ఖర్చు చేసినట్టు చూపించినారు. మాకేమన్నా ఐదో పదో ఇచ్చు కదా అంటే మేము కూడా పార్టీ కోసం కష్టపడుతున్నాం కదా, మాకెందుకైతే ఇయ్యలేదు ఆర్కే రోజా అనేది కూడా కొంతమంది యొక్క వాదన. సో ఆర్కే రోజా గారు రాబోయే రోజుల్లో తప్పకుండా భారీ మూల్యం అయితే చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఏదో కొంత నంగి నంగి లేడ్చటము సరే, ఇంకొంతమంది విపరీతంగా ఎగిరి ఎగిరి పండోళ్ళు ఉన్నారు, కొంతమంది ఎగరకుంటా పండోళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు పోయినారు. ఆర్కే రోజా తప్పకుండా లోపలికి పోతాదా అంటే తప్పకుండా పోతాదనే మనకైతే అనిపిస్తూ ఉండేది. ఎందుకంటే ఒక మహిళ కాబట్టి, అందులోనూ ఈమె విచారణ అంతా కూడా మాజీ మంత్రివర్యురాలు కూడా కాబట్టి విజిలెన్స్ నివేదిక పూర్తి చేసి డీజీపీ గారికి అందజేయడం జరిగింది. చూద్దాం రాబోయే రోజుల్లో ఆర్కే రోజా అరెస్ట్ అవుతుందా లేదా అనేది కూడా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.